బాల సన్యాసి భిక్షాటన. ఒక బాల సన్యాసి ఒకరోజు భిక్షాటనకు వెళ్ళాడు. ఒక గృహస్థుని ఇంటి ముందు నిలబడ్డాడు. ఆ ఇంట్లో నుండి యవ్వనంలో ఉన్న ఒక యువతి వచ్చి ఈ సన్యాసికి భిక్ష వేసింది. ఆ సన్యాసి ఆ అమ్మాయి తల్లితో, అమ్మ, ఈ అమ్మాయి గుండెల మీద కురుపులు లేచినవా ఏంటి అని ప్రశ్నించాడు. ఆమె ఆ బాల సన్యాసి అమాయకత్వాన్ని గ్రహించి, లేదు నాయనా, ఈ అమ్మాయికి పిల్లలు కలిగినప్పుడు ఆ పిల్లలకు పాలిచ్చి పెంచి పెద్దవారిని చేయడానికి భగవంతుడు ఆమెకు పాలిండ్లు ప్రసాదించాడు అని బదులు చెప్పింది. ఆ మాట విన్న బాల సన్యాసి విస్మయంతోనూ సంతోషంతోనూ తృప్తితోనూ, అలా అయితే ఈ భిక్ష కోసం నేనెందుకు బాధపడాలి? భిక్షాటనానికి ఇతరుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? నన్ను ఏ భగవంతుడు సృష్టించాడో ఆ భగవంతుడే నాకు పట్టెడు అన్నం పెట్టి రక్షించడా అనుకుంటూ వెళ్ళిపోయాడు. కాబట్టి భగవంతుణ్ణి నమ్ముకున్న భక్తులకు కావలసినవన్నీ భగవంతుడే సమకూరుస్తాడు. వాళ్ళకి ఏ కొరత ఉండదు. తమ హృదయంలో భగవంతుని ప్రతిష్ఠించుకున్నారో ఆ మహాత్ములకు సేవ చేయడం.